దా, టై ఎందుకు అట్లా కిందికి జారింది? టై చూడు ఇట్రా.
మమ్మీ టైం రాలేదా?
అది నీదే, ఆగు.
కిందికి ఎందుకు చారిందంటే
ఖరాబ్ అయింది ఇది టై, అందుకే ఇక చూడు ఊడైపోయింది.
ఎందుకంటే మమ్మీ
చేతులు కడుక్కోపోండి, షూలు ఇప్పి రాపో.
ఎందుకు చెప్పు ముందు.
చెప్పుకోవాలా మీరే. బెండకాయ కూర, డోర్ ఓపెన్ చేయి.
బెండకాయ ఇది కాదు,
బెండకాయ కూర, ఇదేమో టమాటా చారు కొంచెం ఉంచుకున్నాం తినడానికి.
నేను టమాటా.
పద పద పద, టైం అవుతుంది.
మమ్మీ ఇది కూడా ఇది బాగుంది.
ఇంకోది బెండకాయ కూర కనబడదు కదా రిచ్ నీకు. ఇంకోది
అదేంటి ఇది కట్టుకుని తింటే వస్తుంది.
సూపర్ ఉంటుంది. బెండకాయ కూరలోకి టమాటా చారు సూపర్ కాంబినేషన్.
డాడీ చెయ్యి.
పెరుగును
వాటర్ లేవా? తీసే పత్తది. మొత్తం డస్ట్ పడుతుందని మమ్మీ ముంచి పెట్టట్లేదు. ఏంటి
వాటర్ వాటర్
నిండుగా పెట్టినావు కానీ పారబోతారు.
తీయలేదు అంతా దుబ్బ పడుతుంది.
వస్తున్నా. నువ్వు కావాలి.
ఎవరు తినలే. ఇంకా పట్టు,
యా నువ్వు కావాలి.
గట్టి పట్టుకో కాకరకాయలు. టమాటా చారు ఇది.
అంత జాగ్రత్త పట్టుకపోతుంది నీకు.
ప్లేట్ జారుతుందట.
యా నువ్వు కావాలి. యా నువ్వు కావాలి. యా
ఎట్లెత్తాను రిచ్?
ఇంకా
షూలిప్పి పో నువ్వు, షూలిప్పి రాపో. ఇట్రా, ఇటు వచ్చి ఇటు వచ్చేయి.
కూర్చో కూర్చో కూర్చో.
ఇట్లా.
వస్తుంది.
అన్నీ తెచ్చిరుగా, మళ్ళీ వేటి కోసం ఎన్నిసార్లు తిరుగుతావు?
ఆగు, మరి ప్లేట్లు అన్నీ తీసుకోవద్దా మరి?
నాకు కూడా స్పీడ్ వస్తుంది. నాకు నాకు
కమ్ కమ్, మేము కూడా తినలేదు. మరి వాళ్ళది వాళ్ళకి పెట్టైనా తినిపినా?
నడు.
తింటారుగా గబగబా, నడవండి మరి.
నాకు పులుసు చారు కావాలి.
పులుసు చారా?
పులిచారు కాదే, టమాటా చారు అంటే.
పులుసు చారు, టమాటా చారు ఇవన్నీ
ఇట్రా రాదండి.
నేను వేయడానుకుంటాము.
అటు వద్దు, ఇట్రా.
పోరిచ్చమ్మ, ఇద్దరికి ఇబ్బంది అవుతుంది.
అగో
నేను నేను ఒకదాన్ని కూర్చుంటా.
ఎవరిది వాళ్ళకి పెట్టేస్తా, గబగబా తినేయండి సరేనా?
నాకు పెద్ద ప్లేట్ కావాలి. అది అది
ఇగో ఏమేం కర్రీస్ అంటే చెప్పాలా నేను? ఇది వచ్చేసి టమాటా చారు, ఇది వచ్చేసి కాకరకాయ కర్రీ, బాగుంటుంది, చాలా బాగుంది, నైట్ తిన్నా.
కాకరకాయ, కాకరకాయ
ఇది వచ్చేసి పెరుగు,
వస్తుంటుంది.
మస్తు ఉంటుందా? ఇది వచ్చేసి బెండకాయ కూర.
నాకు అన్నిట్లో ఇది ఇదేంటిది?
ఇది వచ్చేసి అన్నం.
టమాటా చారు. అన్నీ చెప్పాలా? మమ్మీ, నాకు ఇది ఒక్కటే కావాలి.
మరి ఫీల్ కదా, అన్నం ఫీల్ కదా.
అది వచ్చేసి ఉప్పు డబ్బా, ఇది వచ్చేసి వాటర్
ఉప్పు డబ్బా, ఓకే.
ఇది ఒక్కటే కావాలి.
బాటిల్.
ఇది వచ్చేసి ప్లేట్లు, ఇది వచ్చేసి
ఇది వచ్చేసి నీళ్ళు.
ఏం వచ్చేసి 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 నేను చెప్పిందని మీరు చెప్తారా?
గ్లాస్.
ఇక
నాకు పెద్ద ప్లేట్ కావాలా?
నీకేం కావాలి చెప్పు.
ఇది ఒక్కటి
ఏది చారా? చారు అయితే కొంచెం అన్నం తక్కువ పెట్టాలి మీకు, మొత్తం కలుస్తుంది కాబట్టి.
ఏ
మళ్ళీ పెరుగు కావాలంటారు వాళ్ళు.
బెండకాయ కూర వెయ్యి. బెండకాయ చారులోకి బెండకాయ కూర అంటే రిచ్చమ్మ,
వద్దు,
ఏ తినాలా?
ఉట్టి చారు వద్దు,
ఇది బాగుంటుంది అన్న.
వద్దు చారు వద్దు,
బాగుంటుంది అన్నావు, మరి వేసుకొని తినవా? బాగుంటుంది అన్నప్పుడు వద్దంట, ఫస్ట్ చారు అంట పోయి కొంచెం.
కొంచెమే వేస్తా,
ఓకే చాలా కొంచెం వేసింది,
నేను ఎక్కువ వేయలే కదా. నైట్ అయితే
నా కుట్టి చారే.
ఇది పెద్దది పెద్దది చారుతోనే తినద్దు తెలుసా.
పని లేక ఉండింది అనుకుంటారా మమ్మీ? అందుకే తగ్గుతానా?
కాబట్టి తినేసి ఇది ఇంతవరకు కంప్లీట్గా చారుతోటి తినేసాయి.
ఇట్లా తిను నాకు. కూరద్దు కూరద్దు, దానికాయ వద్దు.
ఏ కూర వద్దు? బెండకాయ వద్దా? ఏం కావాలి మరి? ఓన్లీ టమాటా చారా?
కావాలింది
చారు బాగా వేడి ఉన్నట్టుంది కదా.
మీ ఇష్టం,
కాదు.
మీకు తినబుద్ధి అయిన దాంతో తినండి.
చారు, బెండకాయ కూర, కాకరకాయ కూర, పెరుగు.
మస్తు ఉంటుంది తెలుసా కాంబినేషన్. పిచ్చోళ్ళు వీళ్ళు, ఏం తెలియదు వీళ్ళకైతే.
తినండి, ఎట్లుందో చెప్పాలి. కలిపినా మరి?
అబ్బా
అన్నం ఒక్కటే కాలుతుంది, ఏం కాలట్లే. చారు కాలట్లేదు, కూర తక్కువే కాలుతుంది. వీడియోస్ లేట్గా వస్తున్నాయి ఏంది?
అబ్బా ఉబ్బరిస్తుంది.
తీస్తున్నావా వీడియోస్ ఈ మధ్యలో మళ్ళా?
నేను తీయా.
మరి
టీచర్ ఫ్యాన్ ఏమంటే ఇయ్యట్లే వేయట్లే.
ఓ ఎందుకట? కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందానా?
మన ఇంట్లో ఫ్యాన్ మీ టీచర్ ఎందుకు ఎత్తుంది?
కాదు క్లాస్లా
క్లాసులనా ఫ్యాన్ వేయట్లేదా? ఫ్యాన్ వేయకపోవడం ఏంది?
ఉబ్బరిస్తుంది. ఎట్టుంది?
సూపర్ ఉంది.
ఉండు, నేను తిండి.
ఉందమ్మా, కలిపి తిను.
కలుపుకుంటాను.
మొత్తం కలిపి కానీ ఇది తీసేసాయి, ఇవన్నీ తీసేసాయి.
అన్నీ తీసేసాయి, అన్నం తీసేసే, చారు తీసేసాయి, అన్నీ తీసేస్తే కథం.
ఇవాళ మేము కూడా తినలే, పొద్దున్న నుంచి అన్నం తినలేదు. పొద్దున అన్నం తాలింపేస్తే అదే తిన్నాం. ఆకలి అవుతుంది మాకు కూడా. ఇంకా బట్
వస్తుంది. వస్తుంది.
మస్తుందట. బెండకాయ కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఏ కాకరకాయ బెండకాయ ఏదో ఒకటి.
ఉట్టి చారు ఎట్లుంటుందమ్మా? ఆమెను అడగాల మరి, తినేది ఆమె కదా. వద్దా? తినేసేయండి.
డాడీ, మమ్మీ పక్క వాటర్ సగమే తాగింది.
అమ్మా ఏ నేను చెప్పలే నాకు
ఇప్పుడు సమ్మర్ వస్తుంది, వాటర్ కొన్ని ఎక్కువ తాగు. చలికాలంలోనేమో మొత్తం నిండుగా కంప్లీట్ చేసుకొని వచ్చేది, మొత్తం బాటిల్ మొత్తం నింపిన కాడికి
తాగలే మరి ఎందుకో చదివాను.
తాగాల మరి. చలికాలం అయితే నీకు చెమటలు ఎందుకు అట్లా పోతానే మరి?
మంచి వర్షాకాలమే చెమటలు పోసిన రోజులు ఉన్నాయి.
మమ్మీ ఫ్యాన్ ఇది మమ్మీ.
ఎంత చల్లటి గాలి వస్తుంది బయట, ఏత్తలేదంటే నేను చేయి కడుక్కుంటాయి.
పెట్టుకో అన్నం,
ఇప్పుడు ఈ చేతితో ఎట్లా పెట్టుకోను? చేయి కడుక్కున్నాక పెట్టుకుంటా, ఇక నీకు నాకు పెట్టేస్తా, సరేనా? అది తిన్నాక కొంచెం కొంచెం పెరిగేసుకోండి, సరేనా?
పెట్టుకోరాదు అన్నం, నువ్వు కూడా పెట్టుకో, తినరాదు.
పెట్టుకున్నా. నీతో కలిసి తిందామనిగా
మరి ఆగు మరి,
మళ్ళీ ఆగంటావు.
మరి తిను మరి.
జోకులు కాదు, బట్టలు విండలే వేయాలి ఇంకా నేను ఈ టైం దాకా కూడా.
ఎట్లున్నాయి మంచినీళ్ళు? టేస్ట్ ఉన్నాయా? బాగున్నాయా మంచినీళ్ళు? ఎట్లున్నాయి రిచ్? బాగున్నాయా?
అసలు నేను తాగలే డాడీ.
అసలు నువ్వు తాగలేదా? ఫ్యాన్ అంటే వేయరాదు.
వేస్తా కంతి.
వేస్తుందిలే తిని.
రిచ్ నువ్వే నానే, నువ్వే నానే అసలుకి.
ఏ
చెమటలు ఆడతానే.
రిచ్ కాబట్టి చెమటలు కారుతాను.
రిచ్ కాబట్టేనే, రిచ్కే కాదు చెమటలు ఎవరికి.
నీకు వచ్చిపోయేది
అసలు ఇంకా చెప్పేది తీసుకోపోలే.
కచ్చిపే తీసుకోపోలేదా? మంచిదని. నీ కచ్చిపు
పాలు తేవాలా బయటికి వెళ్ళి?
పట్టుకొస్తా.
పాలు పట్టుకురావాలి.
మరి తోట పెట్టి తోడెట్టు పెట్టినా?
తోట పెట్టిర్రా? మిరప తోట ఏంది?
కాదు, తోడెట్టు పెట్టినా?
తోడు మొన్నటి పెరుగు కొంచెం ఉన్నది, అయితే అది గిలాసులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఫ్రిడ్జ్లో పెడితే అది అట్లా ఉన్నది, దాన్ని నైట్ నైట్ తోడేసిన. నిన్న పాలు తక్కువ వచ్చినాయి, అందుకే ఈ గిన్నెలో తోడేసిన, లేకపోతే పెద్ద గిన్నెలు ఇద్దరు మంచిగా. ఇప్పుడు వేసుకుంటారా సాయంత్రం వేసుకుంటారా? మీ కొరకే తోడేసిన అసలు చెప్పాలంటే రోజు అడుగుతారు.
ఇప్పుడు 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 ఇప్పుడు
ఇన్ని రోజులు పెట్టిన అలవాటుకి మళ్ళీ లేకపోతే వాళ్ళు అడుగుతూ ఉంటారు ఓకే, అందుకే ఇక వేసిన.
ఇప్పుడు కాదు, సాయంత్రం.
ఇప్పుడు వద్దులా, ఇప్పుడు వద్దా అయితే?
నాకు కావాలి.
ఇగో చూడు రివర్స్. నిన్ననేమో ఎవరు వద్దన్నారు, ఇది తిన్నది అది వద్దన్నది, ఇది వద్దంటుంది అది కావాలంటుంది. ఇప్పుడు చూసినావా?
మస్తు తెలివి ఉంటుంది పెద్దోడికి నిజంగా.
గుద్దుతా మళ్ళా.
అది కావాలన్నది అనుకో, ఇది వద్దంటది కదా, నువ్వు వద్దంటావు కదా.
కొంచెం కాకరకాయ టేస్ట్ చూడరాదు. నిన్న కంచ కాకరకాయలు చెట్లకి వెళ్తే అయ్యే తెంపి వండినా మంచిగా ఉంది టేస్ట్, బాగా కుదురుతుంది నేను వండితే కదా.
రేపు
ఓకే ఇక తినేసేయండి. తినేసి ఇక పెరుగు కొంచెం వేసుకుంటే వేసుకొని తిని పోండి స్కూల్కి, సరేనా? బాయ్.
బాయ్ బాయ్.